రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 9/12/2024 సోమవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa 2024 డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఇది ఒక పెద్ద శుభవార్త అనమాట. డబ్బులు అనేవి ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. ఆల్రెడీ విడుదల చేసింది కూడా డబ్బులు అయితే. మీ అందరికీ నేను స్పష్టంగా ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ రోజు ఎవరెవరికి డబ్బులు అనేవి మీ ఖాతాల్లో పడబోతున్నాయనే దాని గురించి స్పష్టంగా మీ అందరికీ ఈ వీడియోలో చూపించి ప్రతి ఒక్కరికి డబ్బులు పడ్డాయని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేసేయండి. డబ్బులు పడ్డా చాలామంది కూడా నాకు నిన్న కామెంట్లు పెట్టారు, అన్న డబ్బులు అయితే వచ్చాయని చెప్పి. ఈరోజు సోమవారం మీ అందరికైతే మధ్యాహ్నం లోపు మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. మరి కాసేపట్లో ప్రతి ఒక్కరికి గుడ్ న్యూస్ అయితే అందబోతుంది. ఆ గుడ్ న్యూస్ గురించి మీ అందరికీ స్పష్టంగా నేను చెప్పబోతున్నాను. ప్రభుత్వం తాజాగా జీవో విడుదల చేయడం జరిగిందనమాట. డబ్బులు అయితే విడుదల చేసిందనమాట. అన్ని జిల్లాల వారికి, మొత్తంగా 33 జిల్లాల వారికి రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ శుభవార్త అని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పేసిందనమాట. ప్రతి ఒక్కరికి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయని చెప్పి కూడా స్పష్టత ఇచ్చింది. అయితే ఇక్కడ ఇందులో భాగంగా మీ అందరికి ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిందనమాట. ఏమని ఇచ్చిందంటే, Rythu Bharosa అనేది 7,500 రూపాయలు ఎకరానికి 7,500 చొప్పున విడుదల చేస్తుందన్నమాట. 15,000 కాదు, ఎందుకంటే రెండు సీజన్ డబ్బులు కలిపి విడుదల చేయట్లేదు. ఓన్లీ 7,500 మనకైతే యాసంగి సీజన్ సంబంధించి అయితే విడుదల చేస్తుందన్నమాట. 7,500 మీ ఖాతాల్లో పడబోతున్నాయి ఎకరానికి, ఓకేనా. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి సాగు చేసే భూములకు మాత్రమే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పింది. మీరు సాగు చేసిన భూమి అయితే తప్పకుండా మీకు ఈరోజు మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. అలానే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే సరే వాళ్ళకి డబ్బులు అయితే విడుదల చేయము అని చెప్పేసి ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. వాళ్ళకి డబ్బులు అయితే విడుదల చేయట్లేదు కూడా. కేవలం ఇక్కడ ఏ ఉద్యోగం లేకుండా రైతు అనే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మాత్రమే డబ్బులు అనేవి అయితే విడుదల చేసింది అనమాట. ఓకే, ఇది వచ్చేసి మనకైతే Rythu Bharosa గురించి. అయితే మరి ఎన్ని గంటలకి మీ ఖాతాల్లో జమ అవబోతున్నాయి, మొత్తం ఎన్ని ఎకరాల వరకు జమ అవబోతున్నాయి అన్న దాని గురించి మీ అందరికీ స్పష్టత అయితే నేను ఇస్తున్నాను అనమాట. Rythu Bharosa పంపిణీ ఎప్పుడంటే, Rythu Bharosa కింద ఎకరానికి 7,500 చొప్పున మీ అందరి ఖాతాల్లో అయితే ప్రభుత్వం అయితే జమ చేయడం జరుగుతుంది. ఈ నెలాఖరు నుంచి పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించినట్టయితే తెలుస్తుందన్నమాట. అయితే ఇక్కడ దీనికోసం నిధులు సర్దుబాటుపై ఆర్థిక శాఖను సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆశ్రయించారని చెప్పి సమాచారం. అయితే ఇక్కడ మొన్నటి వరకు ఇప్పటి వరకు లేట్ అవ్వడానికి కారణం ఏంటంటే మనకి నిధులు లేకపోవడం వల్ల. ఎందుకంటే మనకి ప్రభుత్వం ఇంతకుముందే మనకి ఏదైతే 2 లక్షల రూపాయల రుణమాఫీ ఉందో వాటికి కావచ్చు, అలానే చాలా వరకు పథకాలు అయితే అమల్లోకి తీసుకొచ్చింది కాబట్టి ఆ పథకాలన్నీ తీసుకొని రావడం వల్ల రైతు భరోసాకి డబ్బులు అనేవి అయితే సరిపోలేదు నిధులు. అందువల్ల Rythu Bharosa అనేది ఇంతవరకు అయితే ఆగింది. దయచేసి ఏ ఒక్క రైతు సోదరులు కూడా మీరైతే ఏం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఇంకొక మరి కాసేపట్లో 15వ తారీఖు లేదా 16వ తారీఖు లోపు ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో డిసెంబర్ 15, 16 తారీఖు లోపు ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో డబ్బులు అనేవి నేనైతే విడుదల చేస్తానని చెప్పారు. అయితే ఇక్కడ డిసెంబర్ మనకు జనవరి కొత్త సంవత్సరం లోపు ప్రతి ఒక్క రైతు కొత్త గుడ్ న్యూస్ అయితే వింటారు అని చెప్పేసి చెప్పారన్నమాట. మొన్న రీసెంట్గా 2 లక్షల పైన రుణమాఫీ విషయంలో ఎవరికైనా పైన ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా 2 లక్షల రుణమాఫీ ప్రక్రియ కూడా విడుదల చేసింది. దానిపైన కూడా లీస్ట్లో అయితే చేసింది. కాబట్టి ప్రజెంట్ ప్రభుత్వానికి ఉన్న ఓన్లీ ఒకటే ఒకటి టార్గెట్ వచ్చేసి Rythu Bharosa అందజేయాలి. ఆ Rythu Bharosa పైన ప్రభుత్వం చాలా అంటే చాలా వరకు అయితే ట్రై చేస్తుందన్నమాట. అమౌంట్ పడ్డ ప్రతి ఒక్క రైతు కూడా తప్పకుండా మీరైతే ఒక కామెంట్ చేయండి. ఎందుకంటే మరి కాసేపట్లో డబ్బులు అనేవి ఈ రోజు పడబోతున్నాయి, ఈ రోజు నుంచి విడుదల చేస్తున్నారు కాబట్టి మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఇక్కడ 7.5 లేదా 10 ఎకరాల వరకు ఇవ్వాలన్న దాని గురించి ఆలోచిస్తున్నారు. అంతకన్నా ముందు మీకైతే ఫస్ట్ ఎకరమైన 2 ఎకరాలను పడనివ్వండి, తర్వాత మనం దాని గురించి అయితే ఇంకా నిర్ణయం అయితే తీసుకుందాం. ఓకే, ఇంకా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని మిగతా మీ రైతు సోదరులకైతే షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను అనమాట. ఓకే, అలానే ఇక్కడ పంపిణీ కోసం ప్రణాళిక మొత్తం సిద్ధం చేస్తున్నట్టు కూడా చెప్పిందనమాట. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.